నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో three B H K mega gated residential community project.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఎన్ ఎయిటీన్ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ ఎన్ ఎయిటీన్ రోడ్ వచ్చేసి నెక్కల్లు అనంతవరం విలేజెస్ కి బ్యాక్ సైడ్ లోనే ఉంటుంది. ఈ రోడ్డు మూడు రోడ్లతో అయితే కనెక్ట్ అవుతుంది. అది వచ్చేసి E seven, E eight, E nine. ఈ మూడు రోడ్ల దగ్గర మనకి జంక్షన్ జంక్షన్లు అయితే ఏర్పాటు అవుతాయి. ఇది మొత్తం రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్న రోడ్డు అనమాట. దీనికి సంబంధించి మనం ఎప్పటికప్పుడు రెగ్యులర్ గా అప్డేట్స్ అనేవి ఇస్తున్నాము. ఈ రోడ్డు నిర్మాణ పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. ఈ రోడ్డు వైపు చాలా వర్క్ ఫోర్స్ అయితే కనిపిస్తుంది. మిషనరీస్ కానీ వర్కర్స్ కానీ చాలా చాలా మంది అయితే పనిచేస్తున్నారు. ఇక్కడ రోడ్డు కూడా చూడండి, ఒక లెవెల్ వరకు హైట్ గ్రావెల్ వేసుకున్న తర్వాత దానిపైన ఇంకో హైట్ వరకు కంకర్ చిప్స్ అయితే వేసుకున్నారు. ఈ కంకర్ చిప్స్ వేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ తార్ రోడ్డు అయితే వేస్తారు. అలాగే ఈ రోడ్డు కూడా మంచి ప్లాన్డ్ గా నిర్మిస్తున్నారు. ఇక్కడ రోడ్లు అన్ని ఒక పక్క స్టోమ్ వాటర్ డ్రైన్ కి సంబంధించిన డక్టులు, ఇంకో పక్క power lines, I C T lines, sewage, water supply network అవన్నీ అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత మధ్యలో మనకి రోడ్లు అయితే కంప్లీట్ అవుతాయి. ఈ రోడ్డు రోడ్లన్నీ ఏంటంటే మంచి ప్లాన్డ్ గా అయితే నిర్మిస్తున్నారు. నేను ఈ వీడియోలో ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డుకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ప్రెసెంట్ ఈ రోడ్డు నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ప్రెసెంట్ ఈ రోడ్డు ఎలా కనిపిస్తుందో మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati Seed Capital Area master plan మ్యాప్లో ఎన్ ఎయిటీన్ రోడ్డు ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యి ఎక్కడితో ఎండ్ అవుతుందో మీకు ఇక్కడ డీటెయిల్గా చూపిస్తాను. ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డు ఎన్ సిరీస్లోనే ఎండింగ్లో ఉండే రోడ్డు అనమాట. ఇది అనంతవరం నెక్కల్లు విలేజెస్కి బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ ఎండింగ్లో మనకి ఈ నైన్ కనెక్ట్ అవుతుంది. ఇక్కడ ఈఎస్ఐకి ల్యాండ్ అలొకేట్ చేశారు. ఈ సరౌండింగ్స్ అన్ని మీరు చూడండి. రైట్ సైడ్ వైపు ఏంటంటే ఎల్పిఎస్ జోన్ వన్ ఏ వస్తుంది. ఈ కెనాల్ దాటిన తర్వాత ఎల్పిఎస్ జోన్ టూ ఏ అయితే ఉంటుంది. ఇక్కడ ఇది ఎండ్ అయిపోతుంది. ఇక్కడ అనంతవరం విలేజ్ అయితే ఉంటుంది. ప్రెజెంట్ ఈ రోడ్డు నిర్మాణ పనులు వచ్చేసి ఈ నైన్, ఈ ఎయిట్ ఈ రెండు రోడ్ల మధ్యలో అయితే బాగా జరుగుతున్నాయి. లాస్ట్ టైం మనం వీడియో తీసినప్పుడు ఇటువైపు ఏంటంటే ఎస్కావేషన్ చేస్తూ ఉన్నారు. ప్రెజెంట్ ఎస్కావేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయి స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన డక్టులు కానీ, పవర్ లైన్స్, ఐసీటీ లైన్స్ అవన్నీ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. అలాగే మధ్యలో అంతా రోడ్డు ఏంటంటే గ్రావెల్ వేసుకొని హైట్ పెంచుకుంటూ ఆ రోడ్ రోలర్తో తొక్కిస్తూ అలా చదును చేసుకుంటే అయితే వెళ్తున్నారు.
ఇక్కడ నుండి రోడ్డు అంతా ఎలా కనిపిస్తుందో మీరు చూడొచ్చు. ఈ రోడ్డు వచ్చేసి అనంతవరం నెక్కల్లు విలేజెస్కి బ్యాక్ సైడ్లో ఉంటుంది. రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణ పనులు బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ రోడ్డు ఈ టర్మ్లోనే స్టార్ట్ చేశారనమాట. నేను ఈ రోడ్డు ఎండింగ్ నుండి అంటే ఈ నైన్ నుండి ఈ సెవెన్ వరకు ఈ రోడ్డు ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను.
ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
ఈ N eighteen రోడ్డు ఎండింగ్లో ఈ నైన్ రోడ్ కనెక్ట్ అవుతుందని చెప్పా కదా. ఈ ఈ నైన్ రోడ్డు ప్రెజెంట్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఈ ఈ నైన్ రోడ్డు కృష్ణాపాలెం దగ్గర నుండి నెక్కల్లు వరకు పద్నాలుగు పాయింట్ ఒక కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణ పనులు వచ్చేసి ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ నైన్ రోడ్డు కూడా లెఫ్ట్ సైడ్ మీరు చూడొచ్చు, అది ఎండింగ్ పాయింట్ అనమాట. ఇది ఒక జంక్షను, అంటే N eighteen E nine road junction ఇది. ఒక విధంగా ఈ రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న రోడ్డు వైపు ప్రతి ఒక్క చోట పనులు అయితే జరుగుతున్నాయి. ఈ రోడ్డు వచ్చేసి సబ్ ఆర్టీఎల్ రోడ్డు అనమాట. Fifty metres right of way అయితే ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణం భా నిర్మాణంలో భాగంగా ఏంటంటే స్టోమ్ వాటర్ డ్రైన్లు, వాటర్ సప్లై నెట్వర్క్, సెవేజ్, ఇంకా యూటిలిటీ డక్ట్స్, పవర్ ఇంకా I C T lines, reuse water lines, ఇంకా పెడెస్ట్రియన్ ట్రాక్లు, సైకిల్ ట్రాకు, ఎవెన్యూ ప్లాంటేషన్స్, ఇంకా స్ట్రీట్స్ స్ట్రీట్ ఫర్నిచర్స్ అవన్నీ ఏర్పాటు చేసిన తర్వాతే ఈ రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ అవుతుంది. ప్రెజెంట్ ఈ రోడ్లు ఏంటంటే ఈ స్టోమ్ వాటర్ డ్రైన్ కానీ, పవర్ లైన్స్, ఐసీటీ లైన్స్కి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకో పక్క మధ్యలో రోడ్లో రోడ్డు వైపు ఏంటంటే గ్రావెల్ వేసుకుని హైట్ పెంచుకుంటూ వెళ్తున్నారు. ఈ గ్రావెల్ కూడా లేయర్ బై లేయర్ వేసుకుంటూ హైట్ పెంచుకుంటున్నారు. ఆ గ్రావెల్ హైట్ పెంచుకున్న తర్వాత దానిపైన సబ్గ్రేడ్ అంటే ఈ కంకర రాళ్ళు అవన్నీ వేస్తున్నారు. ఇటువైపు చూడండి, ఈ కంకర రాళ్ళు మొత్తం ఒక లెవెల్ వరకు హైట్ వేసుకున్న తర్వాత ఈ రోడ్డు గ్రేడర్తో గ్రేడింగ్ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇక్కడ నుండి మనకి రైట్ సైడ్ వైపు వైపు ఎల్పిఎస్ జోన్ వన్ ఏ ఉంటుంది. ఇంకా కెనాల్ దాటిన తర్వాత ఎన్ ఎయిట్ ఈ ఎయిటీన్ ఈ ఎయిట్ రోడ్ దాటిన తర్వాత అటుపక్క ఎల్పిఎస్ జోన్ టూ ఏ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక లెవెల్ వరకు గ్రావెల్ వేసుకున్నారు. మీరు రైట్ సైడ్ వైపు చూడండి ఎంత హైట్ వరకు సబ్ గ్రేడ్ వేశారో.
ఇక్కడ నుండి దూరంగా అనంతవరం కొండగా ఇవన్నీ మీరు చూడొచ్చు. ఈ రోడ్డుకు సంబంధించి మనం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటున్నాము. స్టార్ట్ అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు చాలా స్పీడ్గా రోడ్డు నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు ఇక్కడ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి ఈ ఈ ఎయిట్ రోడ్డు అయితే క్రాస్ అవుతుంది. ఈ ఈ ఎయిట్ రోడ్డు వచ్చేసి కృష్ణాయపాలెం దగ్గర నుండి నెక్కల్లు వరకు పద్నాలుగు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణ పనులు కూడా ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళే చేస్తున్నారు. ఇది మూడు జంక్షన్లను అయితే క్రాస్ అవుతుంది. అంటే కనెక్టివిటీ పరంగా ఈ సెవెన్, ఈ ఎయిట్, ఈ నైన్ ఈ మూడు రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. ఇక్కడ వచ్చేసి ఈ సెవెన్, ఈ ఎయిట్ ఈ రెండు రోడ్ల మధ్యలో మీరు చూడండి ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి కూడా. ఇటువైపు స్టోమ్ వాటర్ డ్రైన్ కానీ power lines, I C T lines complete అయినాయి. అలాగే ఇంకో పక్క సివేజ్ కూడా లెఫ్ట్ సైడ్ వర్క్స్ జరుగుతున్నాయి. సివేజ్కి సంబంధించిన మ్యాన్ హోల్స్ అవన్నీ ఏర్పాటు చేసుకున్నారు. దీనికి రైట్ సైడ్ వైపు ఏంటంటే మనకి కొండవీటి వాగు కెనాల్ అయితే ఉంటుంది. అలాగే ఎల్పిఎస్ జోన్ టూ ఏ అయితే ఉంటుంది. ఇక్కడ మధ్యలో రోడ్డు వైపు సబ్గ్రేడ్ వేసిన తర్వాత మొత్తం లెవెల్ చేసుకుని అయితే అలా ఉంచుకున్నారు. ఇంకా రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ అలాగే చేస్తారు. మొత్తం టూ పాయింట్ త్రీ కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న రోడ్లో ప్రతి ఒక్క చోట పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడతో ఎండ్ అవుతుంది. మీకు ఇక్కడే ఈ సెవెన్ రోడ్ అయితే కనెక్ట్ అవుతుంది. ఈ సెవెన్ రోడ్ వచ్చేసి మందడం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో ఎండ్ అవుతుంది. ఇది పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ సెవెన్ రోడ్ నిర్మాణ పనులు బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అమరావతిలో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.